హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలము ప్రభు యొక్క మాటలు వినుట మనకు ఆశీర్వాదకరము. ప్రభు కృపచేత మనకు అనుగ్రహించబడిన దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు తొంభై రెండో అధ్యాయము పన్నెండో వచనమును చదువుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డ, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. అవును, దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా నీతితో భక్తితో మన విశ్వాస జీవితము అనుదినము కొనసాగాలని ప్రభు ఈ ఉదయకాలము ఆయన వాక్యము చేత మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మనలో ఇంకా ఏదైనా తెలియని అవినీతి, అవిధేయత ఏదైనా ఉన్న యెడల దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనలను మనము స్వపరీక్ష చేసుకొని దేవునికి విధేయత చూపినట్లయితే ఆయన మనలను నీతీకరించే దేవుడు, నీతిమంతులుగా మార్చే దేవుడు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె ఎదుగుదురు. అవును, మనము అన్ని విషయములలో వర్ధిల్లాలని, ఎదగాలని, ఆశీర్వదించబడి విస్తరించబడాలని ప్రభు యొక్క ఉద్దేశం ఈ ఉదయకాలం మన పట్ల. దైవ గ్రంథములో యేసుక్రీస్తు తండ్రిగా, మరి కన్య అయిన మరియా భర్తగా యోసేపు ప్రియ దేవుని బిడ్డలారా నీతిమంతుడుగా ఉన్నాడు, నిందారహితుడుగా ఉన్నాడు, దీనుడుగా ఉన్నాడు, విధేయత చూపినవాడుగా ఉన్నాడు. అవును, కన్య అయిన మరియా పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించిన సంగతి యోసేపుకు తెలియదు. ఎవరి ద్వారా ఆమె గర్భము ధరించినదో అని తన అంతరంగములో తను విచారముతో, వేదనతో, కృంగుదలతో ఉన్నాడు. తనకు కాబోయే భార్య, మరి ప్రదానము చేయబడిన భార్య ఈ విధంగా అని తెలిసినప్పుడు తన హృదయ అంతరంగములో కోపము, బాధ మరి ఎన్నో ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని అణుచుకొని తన అంతరంగములో ఆమెను రహస్యముగా విడనాడాలి, ఆమెను నేను అవమానపరచకూడదు. చూడండి ఎంత గొప్ప నీతిమంతుడో. మరి సమాజములో ఇటువంటి నీతిమంతులను మనము కనుగొనగలమా? కీడుకు ప్రతి కీడు చేసే వాళ్ళను చూస్తున్నాం, కీడుకి మేలు చేసేవారిని. అవును కదా. ఒకవేళ మరి కన్య అయిన మరియ పరిశుద్ధాత్మ ద్వారా వలన గర్భము ధరించిన సంగతి యోసేపుకు తెలియదు కనుక యోసేపు ఒకవేళ అపార్థం చేసుకొని మరి రహస్యముగా ఆమెను అవమానపరచనల్లక విడనాడాలని అనుకున్నాడు.
అవును ప్రియ దేవుని బిడలారా, ఎంత గొప్ప మరి నీతిమంతుడో పరిశుద్ధ గ్రంథములో నీతిమంతుడై ఆమెను అవమానపరచనల కాని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. మరి అటువంటి నీతి, నిజాయితీ, భక్తి మనకు కావాలి. యోసేపుతో ఆ స్వప్నమందు తన ఆ విధంగా ఆలోచించుకొనుచు ఉండగా దేవుని దూత, మరి నీ భార్య అయిన మరియా ఇదిగో మరి పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించినది, ఆమెకు యేసు అనే రక్షకుడు పుట్టబోచున్నాడు అని యోసేపుకు ఈ స్వప్నమందు దేవుని దూత తెలియచేసినప్పుడు దేవుని మాటకు విధేయత చూపాడు. ఉగ్రుడవలేదు, మరి లోబడనలోని తనము కనబడలేదు. వెంటనే దేవుని ఆజ్ఞకు, దేవుని మాటకు లోబడి మరియను తన యొద్దకు చేర్చుకొనిన వాడుగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, రక్షకుని యొక్క మరి తల్లిదండ్రులుగా యోసేపు మరియలు ఎన్నిక చేయబడ్డారు. వారు దీనులు, వారు పేదలు. మరి అటువంటి వారిని దేవుడు ఎన్నుకున్నాడు. వారిలో ఉన్న భక్తి జీవితాన్ని బట్టి, వారిలో ఉన్న నీతిని బట్టి. అయ్యో, మేము ధనికులము కాదు, మాకు ఆర్థిక పరిస్థితి చాలా తక్కువగా ఉన్నది, మేము ఏమీ లేని వారము అని వారి భక్తిని వారు ప్రక్కన పెట్టలేదు. మేము ఇంత నీతిగా, ఇంత నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా మేము ఇటువంటి మరి పేదరికంలో ఉన్నామే అని వారు విచారించలేదు. కానీ వారి నీతిని, వారి భక్తిని, వారి పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకున్నారు. ఎన్ని అవమానాలైనా, ఎన్ని నిందలైనా ప్రభు నిమిత్తం భరించడానికి సిద్ధపడ్డారు. అవును ప్రియ దేవుని బిడలారా, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మోవేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. అట్టి రీతిగా మనము కూడా మన యొక్క భక్తి జీవితంలో, విశ్వాస జీవితంలో ఎన్నో పరీక్షలు, ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ భక్తి జీవితాన్ని గట్టిగా పట్టుకోవాలి. మన నీతిని గట్టిగా పట్టుకోవాలి. మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. మన నోటి మాటను, మరి అలాగే మన ప్రవర్తనను, మన నడవడికను జాగ్రత్తగా చూచుకోవాలి. దేవుని యొక్క వాక్యపు వెలుగులో అనుదినము అనుక్షణము ఆయన మనలను గమనించే దేవుడు, పరీక్షించే దేవుడు, పరిశోధించే దేవుడు. దేవుని ఎదుట నీతిమంతులంగా ఉండాలన్నదే ఆయన యొక్క ఉద్దేశము. ఆయన అంటున్నాడు, మొదట నా రాజ్యమును నా నీతిని వెదకండి, మీకు సమస్తము నేను అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, రక్షకుడిగా పుట్టి ఉన్నాడని లోకమంతా సంతోషిస్తున్న ఈ దినాలలో యోసేపు యొక్క జీవితంలో ఉన్న నీతిని మనము జ్ఞాపకం చేసుకొని, అవును, తన జీవితంలో ఎదురైన ఆ గొప్ప శోధన విషయంలో దానిని అధిగమించడానికి సమస్యాత్మకంగా నిలబడలేదు, కానీ తనను తాను తగ్గించుకున్నాడు. ఎదుట మరి ఆ మరియను ప్రేమించడానికి అవమాన అవమానించకుండా, ఆమెను సమాజంలోనికి ఈడవకుండా, ఆమెను హేళన చేయకుండా, మరి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత తను తాను రహస్యముగా విడనాడాలనుకున్నాడు.
దేవుడు యోసేపును ఘనపరిచాడు. అటు రీతిగా నిన్ను కూడా ఈ ఉదయకాలం ఆయన వాక్యము చేత నిన్ను హెచ్చించాలని, దీవించాలని, ఆయన వాక్యపు వెలుగులో ఎవరైతే లోబడతారో వారిని ఆయన హెచ్చించాలని, వారు లెబనోను మీద దేవదారు వృక్షము వలె ఎదుగుదురు అన్నట్లు ఆయన వారిని వర్ధిల్ల చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ మాటలు విన్న మనమందరము కూడా దేవుని ఆజ్ఞకు లోబడి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, ఈ ఉదయకాలము ప్రభువా, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు అని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా తండ్రి, యోసేపు కన్య అయిన మరియను గర్భవతి అయినప్పుడు చేర్చుకోవడానికి మరి అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడాలనుకున్నప్పుడు, ఎందుకంటే అతడు నీతిమంతుడు గనుక ఎటువంటి మరి విమర్శకు, ఎటువంటి గొడవలకు, ఎటువంటి సమాజమునకు ఈడ్చి అవమానపరచనొల్లక తన్ను తాను తగ్గించుకున్నాడు. తండ్రి నాయనా, నీవు యోసేపును దర్శించావు ప్రభువా, యోసేపుతో మాట్లాడావు, యోసేపును హెచ్చించావు. తండ్రి నీకు స్తోత్రాలు. నీతిని, భక్తిని, పరిశుద్ధతను కాపాడుకున్న నీ బిడ్డలు ఇంతగా కొనియాడబడుతున్నారంటే తండ్రి నీ కృప. ఎవరైతే నీకు విధేయులుగా, ఎవరైతే తగ్గించుకొని నీ నామాన్ని మహిమపరుస్తారో వారు లెబనోను మీద దేవదారు వృక్షము వలె ఎదుగుదురు అని ఈ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న బిడ్డల జీవితాల్లో ఎటువంటి అవినీతి కార్యాలు, అన్యాయపు కార్యాలు, పాపపు క్రియలు, కీడుకు ప్రతికీడు చేయకుండా, దూషణకు ప్రతిదూషణ చేయకుండా తండ్రి కీడుకు మేలు చేసే బిడ్డలుగా, దూషణకు ఆశీర్వాద వచనం పలికే బిడ్డలుగా నీ బిడ్డలను మీరు హెచ్చించండి, దీవించండి, ఆశీర్వదించండి. యోసేపు నీతిమంతుడుగా తీర్చిదిద్దబడ్డాడు, పిలువబడ్డాడు. అట్టి రీతిగా నీ బిడ్డలైన వారు నీతిమంతులుగా, నీకు ఇష్టలుగా ప్రభువా నీ బిడ్డలు తీర్చిదిద్దబడాలి. అటు రీతిగా ఆశీర్వదించండి. ఉదయకాలం వారి హృదయాల్లో, వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి ప్రతికూల పరిస్థితులను యేసు నామములో విడిపించి నీ బిడ్డలను శాంతి, సమాధానము, నెమ్మదితో, పరిపూర్ణమైన ఆనందముతో నింపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.